Hi, hello, నమస్తే. Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పాతకాలం పెళ్లిళ్ళల్లో వడ్డించే వంకాయ కారంని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని టేస్ట్ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, చాలా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. ఇది 5-10 నిమిషాల్లో మీకు వంకాయ కారం రెడీ అయిపోతుంది. ఇది 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, ఆహా ఎంత బాగుంటుందో. ఈసారి వంకాయలు తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ వంకాయలని ఇలా సన్నగా పొడవుగా 4 ముక్కలా కట్ చేసుకున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సన్న వంకాయలు తీసుకున్నాను. మీరు పెద్ద సైజు వంకాయలు తీసుకున్నారంటే సన్నగా పొడవుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు కారం పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం మిక్సీ జార్లోకి 1 కప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 15 నుండి 20 దాకా పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. మనకి వంకాయ కారంలోకి వేసుకునే కారం పొడి రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 లేదా 3 టీ స్పూన్ల నూనెను వేసుకోండి. ఇందులో కొద్దిగా నూనె ఎక్కువగానే పడుతుందండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి ఉల్లిగడ్డలు అవసరం లేదండి. ఈ వంకాయ కారంలోకి ఉల్లిగడ్డ ముక్కలు వేయరు. వేయకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది మనకి వంకాయ కారం. చూడండి అంతా ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి వంకాయ ముక్కలు ఎంత సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయో. ఇవి 2-3 నిమిషాలలో మెత్తగా ఫ్రై అయిపోతాయండి. మనం తీసుకునే సన్న వంకాయలు ఇవి. చూడండి మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఆ వేడికే ఈ కారం పొడి మంచిగా ఫ్రై అయిపోతుందండి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయ ముక్కల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం పొడిని వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, సూపర్ టేస్టీ వంకాయ కారం రెడీ. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈసారి వంకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది కాబట్టి వేడివేడి అన్నం చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పెట్టుకొని తింటే ఉంటుంది. ఆహా ఎంత బాగుంటుందో, తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy tasty healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.